Hello guys, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్య, కంప్లీట్లీ అప్కమింగ్ మూవీస్లో the most awaited movie ఏది భయ్య అంటే జూలై 24th release అవుతుంది హరిహర వీరమల్లు అని చెప్పి అందరూ చెప్తారు. అండ్ కంప్లీట్లీ దీని తర్వాత next the most awaited movie ఏదంటే మల్టీ స్టార్ అయినటువంటి అండ్ హృతిక్ రోషన్ గారు అండ్ అలాగే మన జూనియర్ ఎన్టీఆర్ గారు లీడ్ రోల్ వస్తున్న మూవీ వార్ 2. ఇది వార్ 1కి సీక్వెల్. అండ్ వార్ 1కి ఎంత మంచి హిట్ అయిందో సాంగ్స్ పరంగా కానివ్వండి, మెయిన్లీ యాక్షన్ పరంగా కానివ్వండి, హృతిక్ రోషన్ గారి పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, చాలా అంటే చాలా బాగా హిట్ అయింది. సో దాని సీక్వెల్ అయితే మనకి ఇందులో మనకి క్యామియో the young tiger NTR గారు అయితే లీడర్ అయితే ఈ మూవీ అయితే రావడం జరుగుతుంది. అండ్ దీనిలో వచ్చేసరికి మనకి ఆగస్ట్ 14th Indian space మీద రిలీజ్ అవబోతుంది. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే దీంతో మనం పోల్చి అప్రాక్సిమేట్లీ ఇంకో వన్ మంత్ అయితే ఉంది. సో ఈ వన్ మంత్లో మూవీ నుంచి సంబంధించిన ప్రమోషన్స్ అన్ని అయితే జోరు జోరుగా వచ్చేస్తుంటాయి. సో వీటికి సంబంధించిన ఒక మంచి మంచి రూమర్స్ వినబడుతున్నాయి అండ్ మంచి మంచి అప్డేట్స్ వినబడుతుంటాయి. సో ఆ అప్డేట్స్ అనే విషయాన్ని చూసినట్లయితే ఈ అప్డేట్ విన్న తర్వాత అయితే ఆడియన్స్ అందరికీ పీక్ లెవెల్ అయితే ఎగ్జైట్మెంట్ అనేది పెరిగిపోయింది. సో ఇంతకీ ఈ అప్డేట్ ఏది అనే విషయాన్ని తెలుసుకునే ముందు కొత్త యూజర్స్ అన్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఫర్దర్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకుని నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ ఈజీగా మీరు క్విక్ అయితే వాచ్ చేయొచ్చు. అండ్ మెయిన్ కాన్సెప్ట్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీ నుంచి మనకి ప్రొడ్యూసర్ నాగవంశీ గారు అయితే మనకి తెలుగు స్టేట్స్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో నాగవంశీ గారు చెప్పిన దాని ప్రకారం అయితే ఈ మూవీలో మనకి face on faces movie scenes ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఆడియన్స్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరంట. అంటే మనకి హృతిక్ రోషన్ గారు అండ్ అలాగే మన ఎన్టీఆర్ గారు ఇద్దరు ఫేస్ ఆన్ ఫేస్ ఉండే సీన్స్ ఏవైతే ఉన్నాయో అవనేది ఎస్టాబ్లిష్ చేసిన సీక్వెన్సెస్ కానివ్వండి అండ్ స్టోరీ లైన్ బిల్డింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ మూవీని ఆడియన్స్ చూసినప్పుడు the most excited feel అవుతారు అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. సో ఒక ప్రొడ్యూసర్ కంప్లీట్లీ ఇంత కాన్ఫిడెంట్గా ఒక మూవీని ప్రమోట్ చేయడం అనేది నేను ఇప్పటిదాకా అయితే చూడలేదు. సో కంప్లీట్లీ ఓవరాల్ చూసినట్లయితే ఈ ప్రమోషన్స్ చూసిన తర్వాత అయితే నాకైతే మూవీ ఎక్స్పెక్టేషన్స్ భయంకరంగా పెరిగిపోయింది భయ్య. అంటే ఎలా అంటే ఈ మూవీని తొందరగా చూడాలి రబ్బై అనంత స్థాయికి అయితే పెరిగిపోయింది. ఇంకా ఓవరాల్ చూసినట్లయితే మనకి ఏదైతే మన లుక్స్ కనిపించాయో మనకి ఎన్టీఆర్ గారివి, ఆ లుక్స్ అనేది ఎప్పుడో ట్రోల్ అయిన లుక్స్ కూడా మళ్ళీ రీక్రియేట్ చేసి అయితే మనకి రిప్రజెంట్ చేశారు. అండ్ రిప్రజెంట్ చేసిన లుక్స్ కూడా అయితే వావ్ అనిపించేటట్టు ఉన్నాయి. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే పవర్ ప్యాక్గా మనకి ఆగస్ట్ 14th అయితే ఈ మూవీ అనేది మనకి పవర్ ప్యాక్గా ఇండియన్ స్క్రీన్స్ మీద రాబోతుంది. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ దాకా వెళ్ళిపోయి. సో మీరేమంటున్నారు మూవీ గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎస్కే క్రేజీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video, take care again, bye bye.